పెద్దాపురంలో స్వర్ణాంధ్ర-స్వచ్ఛాంధ్రలో పాల్గొన్న సీఎం చంద్రబాబు ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు రూపొందించిన స్మార్ట్ సెగ్రిగేషన్ ప్రాజెక్ట్ మోడల్ గురించి వివరాలు తెలుసుకున్నారు. పిల్లలు చేసిన ప్రాజెక్టుకు తగిన ప్రోత్సాహం అందించి ముందుకు తీసుకుని వెళ్లాలని కలెక్టర్ని ఆదేశించారు.
Sir, my name is Lakshmi Saranya. I'm studying 9th standard. Sir, Swarnandhra Swachhandhra అనే మిషన్ని ఇంకా ప్రోత్సహించడానికి మేము ప్రాజెక్ట్ స్వచ్ఛ డ్రైవింగ్ అనేది చేసాం. సార్, జనరల్గా మనం వేస్ట్ అనేది, చెత్త అనేది మిక్స్ చేసి సపరేట్ చేయకుండా వేస్తాం కదా సార్. సో 3 బిన్స్ పెట్టినా సరే అందరూ మిక్స్ చేసే వేస్తున్నారు. సో అలా సపరేట్ చేయాలంటే కొంచెం కష్టం కదా సార్. అందుకని మాకు ఐడియా వచ్చింది సార్. మేము మా ట్రైనర్స్కి చెప్తే వాళ్ళ గైడెన్స్లో మేము ఈ ప్రాజెక్ట్ చేసాం. ఈ ప్రాజెక్ట్ ఏంటంటే సార్, వేస్ట్ అనేది మనం ఇందులో వేస్తే అది wet waste or dry waste or metal waste అనేది సపరేట్ చేసి సెగ్రిగేట్ చేస్తుంది సార్. 3 డిఫరెంట్ బిన్స్.
డెమో
ఇందులో మేము 3 సెన్సర్స్ యూజ్ చేసాం.
ఇది సార్ బిన్. ఇక్కడ ఈ లోపల సెన్సర్ ఉంటుంది సార్.
ప్రాక్సిమిటీ సెన్సార్, ఇది మెటల్ డిటెక్ట్ చేస్తుంది sir.
Metal waste ఆటోమేటిక్గా metal
Next IR sensor use చేసాం సార్.
డ్రై వేస్ట్, అది dry waste cloths
Next wet.
వెట్లో separate చేస్తాం.
సార్, జనరల్గా వేస్ట్ అనే దాన్ని మనం కలిపి వేయకూడదు కదా సార్. ఎందుకంటే వెట్ వేస్ట్ అనేది మాన్యువల్ చేయడం.
You are able to segregate. ఆ
ఆటోమేటిక్గా డస్ట్బిన్లో వేసేటప్పుడే సెగ్రిగేట్ అయి పడిపోతుంది.
సెన్సార్స్ పెట్టి చేస్తున్నారు.
ఎస్
గుడ్. I wish.
కాకినాడలో ఉన్న 49 ATL lab Atal tinkering ల్యాబ్స్కి మేము వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాం సార్, మెంటర్షిప్ సార్.
ఫార్ఫెచ్ అని మన
49 ఉన్న గవర్నమెంట్ స్కూల్కి robotics, 3D printing, IoT drone మీద మేము ట్రైనింగ్ ఇస్తాం సార్. అండ్ ఈ ఇన్స్పైర్ ప్రాజెక్ట్కి చాలా బెస్ట్ బెస్ట్ ప్రాజెక్ట్స్ వాళ్ళు రెడీగా ఉన్నారు సార్. ఈ మంత్ ఎండ్
టీచర్స్కి ఇవన్నీ అవగాహన ఉండదు కదా సార్, అందుకని ఈ రోబోటిక్స్ కంపెనీని హైర్ చేసాం సార్.
నాన్న, I'm very happy.
Actually
మీ అన్ని చేసిన తర్వాత మిమ్మల్ని ఎట్లా ఇది చేసాం, మేము కూడా వర్కౌట్ చేస్తాను.
సార్, ఇంకొకటి సార్, మా డిఎస్ఓ సార్కి స్టేట్ బెస్ట్ టీచర్ అవార్డు వచ్చింది సార్. మీ చేతుల మీదుగా అందుకోవాలనుకుంటున్నాను సార్.
మొన్న ఎమ్మెల్సీ బోర్డులో వచ్చింది సార్.
ఈ యాక్టివ్లీ అన్ని ఇన్స్పైర్ ప్రోగ్రామ్స్ అన్ని పెడతారు సార్ అబ్బాయి.
రండి.
వచ్చాయి.
మీరు కూడా రండి. మీరు రండి, పిల్లలు రండి.
సో వీళ్ళు కాకినాడ స్టార్ట్అప్ సార్, రోబోటిక్స్ చేస్తారు, వీళ్ళు ట్రైనింగ్స్ ఇస్తారు పిల్లలకి.
Very nice.
మనం గవర్నమెంట్ స్కూల్లో 49 స్కూల్స్లో చేస్తున్నాం సార్.
బాగా చేయండి.
ఆ అటల్ టింకరింగ్ ల్యాబ్స్ కొంత మనీ వస్తుంది సార్ మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి, అది వాళ్ళకి పే చేస్తాం సార్.
చేశారు, మీరు ఇంటిగ్రేట్ చేయండి దీనికి.